అందరికీ నమస్కారములు. Shri Radhakrishna flute music channel by Naani Radha గారికి welcome. మనం ఇంతవరకు 32 వీడియోల్ని రాగప్రవాహ మాయామాళగౌళ రాగ ప్రధానంగా తీసుకుని చేయడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మనం ఈ మాయామాళగౌళ రాగంలో ఉండేటటువంటి సినిమా పాటలు ఏంటనేటువంటిది ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ మాయామాళగౌళ రాగంలో ఉండేటటువంటి సినిమా పాటలు మనకి చాలా పాటలు, కొన్ని పాటలు ఉన్నాయి మనకి. అవి రుద్రవీణ సినిమాలో తులసి దళముల చేత సంతోషముగా పూజింతురు అనేటువంటి పాట త్యాగరాజస్వామి వారి కృతి అది. దాన్ని ఈ రుద్రవీణ సినిమాలో ఇళయరాజా గారు అక్కడ దాన్ని ఆ కృతిని తీసుకోవడం జరిగింది. తులసి దళములచే సంతోషముగా పూజింతురు అనేటువంటి మాయామాళగౌళ రాగంలోనే అది ఉంది. అది తర్వాత మనకి తులసి దళములచే సంతోషముగా అనేటువంటి అది త్యాగరాజ వారి కృతి, దాన్ని రుద్రవీణ సినిమాలో పెట్టడం జరిగింది. తర్వాత మనకి లవకుశ సినిమాలో ఘంటసాల గారు ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించరు అనే పాట ఆయన ఇది లవకుశ సినిమాలో కూడా చేయడం జరిగింది. అది మీ అంతా విన్నారు చాలామంది. అది కూడా ఈ మాయామాళగౌళ రాగంలోనే ఉంది. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అనేటువంటి పాట, సినిమా పాట, మరి చాలా ప్రసిద్ధమైనటువంటి పాట ఇది. ఇది కూడా మాయామాళగౌళ రాగంలోనే ఉన్నది. ఇక ఈ మాయామాళగౌళ రాగాన్ని మనకి ఈ ఎక్కువగా భక్తి తర్వాత కరుణరస ప్రధానంగా ఈ రాగాన్ని పాత తరం దర్శకులందరూ కూడా మన సినిమా పాటల్లో ఉపయోగించడం జరిగింది, పద్యాల్లో ఎక్కువగానే. అయితే ఇళయరాజా గారు మాత్రం ఆయన దీన్ని ఒక రొమాంటిక్ మూడ్లో ఈ మాయామాళగౌళ రాగాలని ఆయన పాటలు చేయడం జరిగింది.
అందులో ముఖ్యంగా చాలా పాటలు ఆయన ఈ మాయామాళవగౌళ రాగాన్ని చాలా వైడ్ రేంజ్లో ఉపయోగించుకోవడం జరిగింది ఈ రాగాన్ని ఆయన. అయితే ఆలాపన సినిమాలో మనకి ఒక పాట ఉన్నది, ప్రతి సంధ్యలో కరిగే పులకింతలో నాట్యాలన్నీ కరగాలి, నీలో నేనే మెదలాలి అనేటువంటి ఒక పాటని, అద్భుతమైన పాటని ఆయన ఆలాపన సినిమాలో ఇళయరాజా గారు ఒక డ్యూయట్ కింద చేయడం జరిగింది అది. తర్వాత మనకి జగదేక వీరుడు అతిలోక సుందరి అనేటువంటి సినిమాలో ఒక డ్యూయట్ను ఒక దాన్ని చేశారు. ఈ మాయామాళవగౌళ అద్భుతంగా ఉంటుంది అది. యమహ యమ యమ అందం ఎలరేయింది ఎడపెడతాపం తరనాన తన తననాన తాన తన ఈ పాటనే ఆయన చాలా ఎంతో రొమాంటిక్ మూడ్లో చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈయనే మనకి ఈ రాక్షసుడి సినిమాలో కూడా చమక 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 చక చమక చక చమక చమక చమ చుట్టుకో చుట్టుకో ఛాన్సు దొరికెరో రయ్యే తరననననన తనననన తననన తనననన తరదన తనననన తరనన్న తరనననన తనననన తరనననన చమక చమక చమ చుట్టుకో చుట్టుకో ఛాన్సు దొరికెరో రయ్య. ఈ పాట కూడా డ్యూయెట్, అది కూడానే, అది కూడా మంచి రొమాంటిక్ మూడ్లో కూడా స్వరపరచడం జరిగింది. ఇంక తర్వాత సంటి సినిమాలో కొంచెం అది సోరపుల్ మూడ్లో ఉంటుంది ఇది. పావురానికి పంజరానికి పెళ్ళు చేసే పాడు లోకం తరతానన తనన తరతన్నన తనన తరనా. ఇది కూడా అది సంటి సినిమాలో మరి పావురానికి పంజరానికి ఇది కూడా మాయామాళవగౌళ రాగంలోనే స్వరపడటం జరిగిందనమాట. ఇలాగా ఈ మాయామాళవగౌళ రాగంలో మరి చాలా పాటలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చక్రవర్తి గారు కూడా ఆయన నాగులేటి వాగులోన కడవ వంచబోతే నీటిలోన నిన్ను చూసి కొంగి జారిపోతుంటే ఎంతో సిగ్గయ్యిందిరా మామ ఒళ్ళు జల్లు మన్నదిరా అని మూగప్రేమ సినిమాలో కూడా ఈయన చక్రవర్తి గారు స్టార్టింగ్లోనమాట, సినిమా ఫస్ట్ సినిమా అనుకుంటాను అది, అందులో కూడా ఈ మాయామాళవగౌళ రాగంలోనే ఆయన ఈ పాట చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ రీసెంట్గా కొన్ని సినిమాలు దేవుడు అనేటువంటి సినిమాలో made in India made in India అనేటువంటి పాట కూడా ఈ మాయామాళవ రాగంలో చేయడం జరిగింది. తర్వాత పెళ్లి చేసి చూడు సినిమా, ఇది కూడా కొత్త రీసెంట్ సినిమా, అంటే మరీ పాత కాకుండా మధ్యతరంలో వచ్చిన సినిమా. మనసా నీవెవరో నాకు తెలుసా అనేటువంటిది కూడా ఈ మాయామాళవగౌళ రాగఛాయలోనే ఇవి కూడా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా రావే నా చెలి అనేటువంటి ఒక సినిమా ఉంది. ఈ మాయదారి ప్రేమ దీనికి మందే లేదు కర్మ అనేటువంటి ఒక పాట కూడా ఈ సినిమాలో కూడా చేయడం జరిగింది. ఇలాగ పాత తరం దర్శకులు, కొత్త తరం దర్శకులు అందరూ కూడా ఈ మాయమాళ రాగాన్ని కూడా ఇది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముక్కోడి దేవతలు ఒకటైనారు అనేటువంటి పాటలో మనకి గోపన్న బలి బగజు అనేటువంటి చరణాన్ని కూడా ఈ మాయామాళవగౌళ రాగంలో చేయడం జరిగిందనమాట. ఇలాగా మాయామాళవగౌళ రాగాన్ని మన సినిమా పాటల్లో చాలామంది వైడ్ రేంజ్లో ఉపయోగించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ని ఈ వీడియోలోనే మీకు ఇస్తున్నాం. అలాగే ఈ 32 వీడియోలు కొన్ని కొన్ని వీడియోస్లో మనం నేనేమైతే చెప్పడం జరిగిందో దాని మీద పీడిఎఫ్ ఫైల్స్ అనేటువంటి ఇంపార్టెంట్ ఫైల్స్ ఇవ్వడం జరిగింది. అది మీరు మరి నోట్ చేసుకున్నట్టయితే మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి మా యొక్క ఈ వీడియోని మరి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరి ఇంతటితోటి సెలవు, నమస్కారం.